రాజ్ని హాస్పిటల్లో జాయిన్ చేశాక డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. బయటకు రాగానే అపర్ణ మా అబ్బాయికి ఎలా ఉంది అని అడుగుతుంది. కాన్షియస్లోనికి వచ్చారు, వెళ్ళి చూడవచ్చు అని చెప్పి డాక్టర్ అంటారు. వెంటనే అపర్ణ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా రాజు దగ్గరకు వెళ్ళి రాజుని చూస్తూ ఉంటారు. ఇక రాజు అయితే కళ్ళు తెరవగానే ఎదురుగా అపర్ణ ఉంటుంది. అమ్మ ఇప్పుడు కళావతి ఎలా ఉంది అని చెప్పి అడుగుతాడు. ఆ మాట వినగానే అపర్ణ బామ్మ వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న అపర్ణ అయితే కళావతి బాగానే ఉందిరా, నీకు ఎలా ఉంది నాన్న, నీకు బాగానే ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రాజు అయితే నాకు బాగానే ఉందమ్మా, నాకు ముందు కళావతిని పిలిపించండి అమ్మా, నేను కళావతితో మాట్లాడాలి అని చెప్పి రాజు అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నిజంగా బావకి గతం గుర్తుకు వచ్చేసిందా, బావ నిజంగా నన్ను మర్చిపోయాడా అని చెప్పి యామిని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే వస్తుంది. ఇక కావ్య రాగానే వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతారు. ఇక కావ్య రాజు చేతులు పట్టుకొని ఏమండి మీకు ఏం కాదండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే రాజు అయితే ఏంటి కళావతి లేవగానే ముందు నేను స్పృహలోనికి రాగానే ముందు నీ నీ ముఖమే చూస్తాను అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం ఇక్కడికి రాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే లేదండి, నేను మీకోసమే బయటే ఉన్నాను, మీరు ఏమంటారా అని రాలేదు అని చెప్పి అంటుంది. ఈ చేతిని ఇంకెప్పుడు వదలనండి అని చెప్పి చేతిని అయితే గట్టిగా పట్టుకుంటుంది. అది చూసి రాజు అయితే చాలా సంతోషిస్తాడు. కళావతి ఇంకెప్పుడు నన్ను నువ్వు వదిలిపెట్టి ఉండవు కదా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే అవునండి, ఇంకెప్పుడు ఈ చేతిని వదిలిపెట్టుకోను, ఇంకెప్పుడు కూడా వదలను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న రాజు చాలా సంతోషిస్తాడు. If you like this video please subscribe.